Hi friends, welcome to Palleturu Pillalu YouTube channel. నేను ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ prakasam జిల్లాలో ఉన్న kanigiri పట్టణంలో ఉన్నాను. ఈ kanigiri పట్టణానికి ఒకప్పుడు చారిత్రకమైన కథ ఉందండి. ఈ kanigiri పట్టణాన్ని ఒకప్పుడు రాజులు పరిపాలించారు. అలాంటి కనిగిరిని మీకు చూపించడానికి నేను ఈ kanigiri టౌన్లోకి వెళ్తున్నాను. ఇంకా మనం ఆలస్యం చేయకుండా kanigiri టౌన్లోకి వెళ్దాం పదండి. నేను ఇప్పుడు పొదిలి నుంచి kanigiri టౌన్కి వెళ్తున్నాను. kanigiri టౌన్కి మొ మొదటగా ఎంటర్ కాగానే చెక్ పోస్ట్ సెంటర్ వస్తుందండి. ఎడమ వైపు కనిపిస్తున్న రోడ్డు ద్వారా ఖమ్మం, గిద్దలూరు, నంద్యాల వెళ్ళవచ్చును. కుడివైపు కనిపిస్తున్న రోడ్డు ద్వారా పొదిలి, మార్కాపురం, ఒంగోలు వెళ్ళవచ్చు. నెక్స్ట్ వచ్చేది ఒంగోలు బస్ స్టాండ్ సెంటర్ అండి. kanigiri ఒంగోలు బస్ స్టాండ్ దగ్గరలోనే సుదర్శన్ హాల్ ఉన్నది. ఇప్పుడు మనకి పామూరు సెంటర్ వస్తుందండి.
ఇలా స్ట్రైట్గా భైరవకోన, పామూరు, దుత్తలూరు కూడా వెళ్ళవచ్చును. ఇలా ఈ రోడ్డు గుండా ఆర్టీసీ డిపోకి కందుకూరు వెళ్ళవచ్చును.
కనిగిరిలోనే కొండ దగ్గర అయ్యప్ప స్వామి ఆలయం ఉంటుందండి, బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ఒకసారి వచ్చి చూడొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్న ఏరియాని దరువు ఏరియా అంటారు. ఇక్కడ శివాలయం టెంపుల్ ఉన్నది. అలాగనే అమ్మవారి గుడి కూడా ఉంటుంది. ఇక్కడ నుంచి చూస్తే పైన కొండ మీద మూడు నామాలు కనబడుతుంటాయి. మీరు ఈ ఏరియా చూసినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కనిగిరిలో ప్రసిద్ధిగాంచిన దేవాలయ ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం కూడా ఒకటండి. చాలా బాగుంటుంది ఈ ఆలయం.